JanaSena నాయకుడు దుగ్గన బాబ్జీపై కొంతమంది నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కాకినాడకు చెందిన జనసేన వీర మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన పార్టీలోనే ఉంటూ కొంతమంది చిల్లర రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రులు వైసీపీతో, పగలు జనసేనలో ఉంటూ పబ్బం గడుపుకునే వారిని ప్రోత్సహించడం ఎంతవరకు న్యాయమని వారు ప్రశ్నించారు.
పల్లి సత్యకొటారి మన కలెక్టర్ ఆఫీస్లో మా మీద లేనిపోని బురద జల్లి మా ఫొటోస్ అన్నీ కూడా మీడియా వారికి చూపించడం జరిగింది. ఇదే మీడియా వారిని మేము ఒక ప్రశ్న అయితే అడుగుతున్నాము. గతంలో హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళ ఫ్యామిలీ, ఆ ఇంటిగా ఫ్యామిలీ ఇది ఎంత వాళ్ళ పర్సనల్ విషయం అండి ఇది. ఆ ఇంటి వారు అందరూ వచ్చి ఈవిడ మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ ప్రెస్ మీట్ ఎందుకు మీరు బయటకు విడుదల చేయలేదు అని కొంతమంది మాత్రం మీడియా వారిని మేము అడుగుతున్నామండి. ఈరోజు మన బాబ్జీ అన్నయ్య ఎప్పటి నుంచో మాకు తెలుసు, బాగా పరిచయమైన వ్యక్తి. ఈ రోజు రాజకీయంలో ఎదుగుతున్నామంటే చాలా మంది బురద జల్లుతూనే ఉంటారు. ఎందుకంటే అందులో నేను ఉన్నాను, మా మీద కూడా చాలా జల్లుతూనే ఉంటారు. మేము న్యాయంగా వెళ్ళామండి. ఏ విషయంలో అయినా ఒక వీర మహిళకు మేము హెల్ప్ చేయడానికి వెళ్ళాము. ఎందుకంటే ఆవిడ హైదరాబాద్ నుంచి, మన కాకినాడ నుంచి, పిఠాపురం నుంచి, వైజాగ్ దగ్గరకు మొన్న మీటింగ్ కూడా వచ్చింది. ఒక వైసీపీ నుంచి వచ్చిన ఆవిడకి ఈరోజు న్యాయం చేస్తారా కాకినాడలో? లేదా ఒక కష్టపడి వీర మహిళగా పనిచేసిన ఆవిడకి మీరు పని చేస్తారా అని కాకినాడలో కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను సార్. ఎందుకంటే ఈ సత్య కొఠారి ఎప్పుడు చూడండి రీసెంట్ ఫోటో వైసీపీలో ఆవిడకి సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఈవిడికి? ఎంత ధైర్యం ఎవరిస్తున్నారు కాకినాడలో? కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అంత ధైర్యం ఎవరిస్తున్నారు? ఆవిడ వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు అనే విషయాన్ని మాత్రం మేము ఖండిస్తున్నామండి. నిజంగా ఇలాగే కొనసాగితే కాకినాడలో ఇలాగే కొనసాగితే కాకినాడలో కూటమి ప్రభుత్వంలో నిజంగా మహిళా నాయకురాలు ఎవరూ కూడా పార్టీకి పనిచేయలేని పరిస్థితి అయితే వస్తుంది సార్.
కరెక్ట్ మాట.
ఎందుకంటే కష్టపడే వాళ్ళ మీద బురద జల్లించుకుని కష్ట మేము కష్టపడి పనిచేసే వాళ్ళ మీద మేము వాళ్ళ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ నుంచి మాకు లేనిపోని తప్పుడు ప్రచారాలు మా మీద చేస్తూ ఉంటే ఆ ప్రచారం ఎందుకు చేశారు మా వీర మహిళల మీద అని ఈ రోజు మమ్మల్ని కూటమి ప్రభుత్వం ఖండించాలి వాళ్ళ కోసం, అంతే తప్ప వాళ్ళని ఖండించి వాళ్ళకి సపోర్ట్ చేయొద్దని చెప్పి దయించి కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్. ఎందుకైనా చాలా ఒక్కసారి కాకినాడ మీద దృష్టి పెట్టండి, కాకినాడలో కష్టపడ్డ వాళ్ళ మీద దృష్టి పెట్టండి, కాకినాడ వీర మహిళల మీద దృష్టి పెట్టండి. కూటమి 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 అంటే జెండాలు మోసామండి మేము. ఇక్కడ ఏం చేస్తున్నారు కాకినాడలో మీరు? కాకినాడలో కష్టపడ్డ ఆడవాళ్ళకి ఏం చేస్తున్నారు? కష్టపడిన తర్వాత జెండాలు మోయించుకుంటారు, పక్క గెంటేస్తారు. ఇలాంటి వాళ్ళ మీద మేము ఎవరైతే గట్టిగా అడుగుతామో అటువంటి వాళ్ళ మీద ఇలాంటి వాళ్ళని వెనకాల తీసుకొచ్చుకొని మాకు లాంటి వాళ్ళ మీద బురద జల్లిస్తున్నారు కాకినాడ కూటమి ప్రభుత్వాలు.
జనసేన కష్టపడిన వ్యక్తి
దయించి మాకు కూటమిలో కష్టపడ్డ మహిళలందరికీ కూడా న్యాయం చెయ్యాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, మా లోకేష్ బాబు గారిని కూడా ప్రత్యేకంగా నమస్కరించి అడుగుతున్నామండి.
రాష్ట్ర సెక్రటరీని. అలాగే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈరోజు కొటారి అనే వ్యక్తి, సత్య కొటారి యొక్క సత్య కొటారి అనే వ్యక్తి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మా పేర్లు మరి హెచ్చరించడం జరిగింది. అది ఎందుకో కూడా మేము చెప్పగలము. గతంలో ఆకులు దుర్గా అన్న వ్యక్తి, ఆవిడ జనసేన పార్టీకి సపోర్ట్గా నిలబడిన వ్యక్తి. ఆవిడ హైదరాబాద్లో ఉండి కూడా ఇక్కడ పిఠాపురం వచ్చి ఆవిడ ఎలక్షన్ చేసిన వ్యక్తి, మా తోటి వీర మహిళ ఆవిడ. అటువంటి ఆవిడకి ఆపదొస్తే ఆ విషయంలో మేము హెల్ప్ చేయడానికి అని చెప్పేసి మేము మా మహిళలందరం కూడా ఆవిడ సపోర్ట్గా నిలబడ్డాము. నిలబడి ఆ రోజు సర్పవరం స్టేషన్లో కూడా కేసు పెట్టి కేసు పెడితే ఆవిడ సపోర్ట్గా వెళ్ళి, ఎందుకంటే ఆవిడ యందు ఎటువంటి నింద ఆరోపణలు లేవు, ఆవిడ ఆవిడ యందు యథార్థత ఉంది కాబట్టి అవన్నీ ఆరోపణలన్నీ విని కూడా మేము సాయం చేయడానికి అని చెప్పేసి ముందుకు వెళ్ళాం. మా తోటి వీర మహిళ అని చెప్పి మేము ముందుకెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ రోజు అక్కడ ఎస్ఐ గారు అటువైపు ఇటువైపు కూడా ఆరోపణలు విని ఎటువైపు న్యాయం ఉందో మాట్లాడారు. ఆ వాయిస్ రికార్డింగ్లు విన్నారు, అన్నీ విన్నారు. విని ఈ కఠోర అన్న వ్యక్తి చాలా క్రిమినల్ బ్రెయిన్ అని తెలుసుకొని ఆవిడ అక్కడ గద్దించి అక్కడ చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కేసు అటువైపు వాళ్ళు కూడా పెట్టారు. పెట్టిన తర్వాత రసీదు కూడా మేము తీసుకున్నాం, మా దగ్గరే ఉంది. కానీ ఆ రోజు ఆ జరిగిన విషయాన్ని అక్కడితో అయిపోయింది, కుటుంబం కుటుంబం విషయాలు కదా అని చెప్పేసి ఆ గొడవ విషయంలో మేము కూడా కొంచెం వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదని చెప్పేసి మేము అక్కడితో అది అయిపోయింది. అయిపోయిన తర్వాత బాబ్జీ గారు కూడా ఆ విషయంలో మరి ఒకటే కమ్యూనిటీ అవ్వడంతో, అలాగే తర్వాత కమ్యూనిటీ పరంగా కాకపోయినా ఒక సాటి వీర మహిళకి జనసేన పార్టీలో ఉండి ఆవిడకి ఎటువంటి హెల్ప్ చేయకపోతే ఎలా అని చెప్పేసి ఆరోపణలు విని ఇటువైపు న్యాయం ఉందని తెలుసుకొని వెళ్ళిన బాబ్జీ గారి మీద కూడా లేనిపోని మాటలు పెట్టి అదే ఆ రోజునే మళ్ళీ మా మీద దాడి చేశారని చెప్పేసి ఆవిడ మళ్ళీ మా మీద కేసు పెట్టడం జరిగింది. మేము ఒకటే ప్రూఫ్తో సహా బయట తీసుకురమ్మని అడిగాము. ఏ ప్రూఫ్ కూడా తీసుకురాలేకపోయింది. ఎందుకంటే మేము ఆవిడ వెళ్ళి మేము కొట్టింది లేదు, చేసింది లేదు. ఆ మీడియా కొన్ని ఆ ప్రెస్ మీట్ పెట్టిన ఆ వీడియోస్ కూడా మరి బయటకు కూడా రాకుండా చేశారు. ఎవరక్క ఆయన పేరు, ఏం పేరు ఆయన పేరు,
ఎస్ఎల్పి
ఆ మీడియా అది కూడా బయటకు రాకుండా మరి ఆఫ్ చేశారు. అయ్యి
దూడల శ్రీనివాస్.
శ్రీనివాస్ అనే ఆయన మరి ఆ వీడియోస్ కూడా బయటకు రానివ్వకుండా మరి ఆఫ్ చేశారు. దేనివల్ల ఆఫ్ చేశారు కూడా అంత ధైర్యం ఉన్న వాళ్ళు ఆ వీడియోస్ బయట పెట్టాలి కదా అసలు అని మేము మాట్లాడింది. అక్కడితో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈరోజు మళ్ళీ ఈ కఠోరన్న వ్యక్తి ఈ కఠోరన్న వ్యక్తి మళ్ళీ ఎందుకైతే మళ్ళీ మా పేర్లు మెన్షన్ చేసి ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చిందన్నది మాకు చాలా క్లి క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. మా మీద బురద జల్లాలని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు. బాబ్జీ గారు మొన్న అక్కడ పాతబడిపోయిన నాయకులు, అలాగే కష్టపడిన వీర మహిళలు, కష్టపడిన నాయకులను గుర్తించి ఎవరైతే కష్టపడి వెనక్కి వెళ్ళిపోయి ఉన్నారో ఈ పార్టీలో, జనసేన పార్టీలో వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి మళ్ళా స్టార్టింగ్లో ఎప్పుడైతే బాబ్జీ గారు జనసేన పార్టీ కోసం ఏ విధంగా అయితే పో పోరాడి మరి చేసి అందరికీ ఒక ధైర్యం కల్పించి చేశారో, అదేవిధంగా ఎందుకు కొంతమంది వెనక్కి పడిపోతున్నారు అన్న విషయాన్ని గ్రహించిన మన Duggana Babji గారు మొన్న రెండు రోజుల క్రితం వాళ్ళందరినీ పిలిపించి, మమ్మల్ని అందరినీ పిలిపించి ఎదరపెట్టి కూర్చోపెట్టి ఒక్కొక్కరి సమస్యలు కనుక్కున్నారు. ఎవరిని విమర్శించలేదు, ఎవరిని పేర్లు కూడా ఎత్తలేదు. కావాలంటే మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే బయట పెట్టండి దయచేసి, అలా ఏమీ లేదు. కాబట్టి ఆ చేసిన వి విషయం మీద ఈరోజు మా మీద బురద జల్లానని కొంతమంది చూస్తున్నారు. మాకు పేర్లు అయితే మేము మెన్షన్ చేయట్లేదు, కానీ ఎవరు బురద చల్లుతున్నారో ఏంటో మాకు తెలుసు. ఈ కఠోర్ అన్న వ్యక్తి వైసీపీలో ఉండి పనిచేసిన వ్యక్తి ఇవిడి.
ఇదిగో ఇప్పుడు జనసేనకు వచ్చింది.
నేను ఈ ఫోటో ఎందుకు ఇంత క్లారిటీగా చూపిస్తున్నానంటే, మన ఈ మీకు అందరికీ తెలిసిన ఆయనే గోపాల్ గారు. ఈయన రీసెంట్గా మన వైసీపీలోకి వెళ్ళారు.
అది కూడా చూసి ఇప్పుడు చూడండి.
ఈయన ఈయనతో కూడా మొన్న గత రాజకీయం చేసింది ఇప్పుడు ఈ వైసీపీలో ఈవిడి. అంటే మొన్న ఎలక్షన్ కూడా వైసీపీలో ఉండి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజు జనసేనలో ఉన్నానని చెప్పేసి ఎలా చెప్పుకోగలుగుతుంది?
ఇది వైఎస్ఆర్ జనసేన,
ఇంకో ఫోటో ఏది మళ్ళీ ఇదిగో జనసేనలో మళ్ళీ ఈవిడ ఫోటో చూడండి ఎక్కడ ఉందో, ఇన్ఛార్జ్ అని చెప్పేయించుకుంది.
ఇది జనసేనలో.
ఈవిడికి ఎవరిచ్చారు ఇన్ఛార్జ్? మాకు తెలియకుండా ఇన్ఛార్జ్ పదవి ఎవరిచ్చారు ఈవిడికి జనసేన పార్టీలో? వైసీపీలో మన వైసీపీలో బయటపడిన వ్యక్తి, చేసిన వ్యక్తి ఈరోజు జనసేనలోకి వచ్చి జనసేనలో అని చెప్పుకోవడానికి ఈవిడికి సిగ్గు లేదని అడుగుతున్నాను. ఇలాంటి చిల్లర పనులు, ఇలాంటి చిల్లర వేషాలు ఎవరి దగ్గర చేస్తే చేయొచ్చు, ఎవరి దగ్గర చేసి వాళ్ళ ఆస్తులు వీళ్ళ ఆస్తులు దొబ్బేయవచ్చు, కానీ మా దగ్గర ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే మటుకు మేము ఊరుకుండేది లేదు. బాబ్జీ గారు ఒక న్యాయబద్ధమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఏ వీర మహిళ కష్టం వచ్చినా సరే ముందుకెళ్తున్న వ్యక్తి, అడిగే బాధ్యత ఆయనకు ఉంది. అడిగే బాధ్యత ఆ రోజు నాడు శశిధర్ గారు టికెట్ ఇవ్వలేని టైంలోని ఆయన సవాల్ చేసి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద దమ్ముంటే ఏ నాయకుడు వస్తారు రండి అని చెప్పేసి నిలబడి రాజకీయం చేసిన వ్యక్తి ఆయన. మొట్టమొదటిగా కాకినాడలో మీటింగ్ పెట్టి నేను మల్లగుద్ది చెప్పగలను. అలాంటిది ఈ రోజు నాడు ఆయన మీద బురద జల్లడం అన్నది కరెక్ట్ కాదు.
రాజకీయ కోణం ఏమైనా ఉందండి అది దాంట్లో?
రాజకీయ
నా పేరు బోడపాటి మరి అండి, ఇరవై నాలుగో వార్డు ఇన్ఛార్జు. అలా జనసేన పార్టీకి ఎంత కష్టపడిన మహిళ మేము. అందరికీ ఒక మాట చెప్తున్నాం చూడండి, ఏంటే మూడు రోజులు మేము కుటుంబ సమావేశం పెట్టుకున్నాం, జనసేన కుటుంబం. ఆ కుటుంబ సమావేశం పెట్టుకున్న తర్వాత ఒక్కరోజు గడకుండా బాబ్జీ గారి మీద బురద జల్నా చూస్తున్నారు. అది ఎందుకు చూస్తున్నారు బురద జల్నాకి? అసలు ఆ కటారి అన్న ఆవిడి గోపల్లి
గోపాల చచ్చిపోతారు.
సత్య కటారి ఆవిడ ఏ పార్టీలోంచి ఏ పార్టీలోకి వచ్చింది, ఏ పార్టీలో ఉంది ఆవిడ? ఫస్ట్ వైఎస్ఆర్ పార్టీలో ఉంది ఆవిడ. వైఎస్ఆర్ పార్టీలోంచి జనసేన పార్టీకి ఎవరు తీసుకొచ్చారు? ఎప్పుడు కండ కండువే వేసుకుంది, ఎప్పుడు జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తుంది ఆవిడ? అది ఎవరన్నా అడుగుతున్నారా? లేదు. ఇదంతా మీడియా మిత్రులకి అందరికీ చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి అందరూ కూడానే.
ఇది మొత్తం కూడా ఆవిడ వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేసిన ఆవిడ. ఏంటి ఇటువంటి ఆవిడ ఇప్పుడు జనసేన పార్టీలోకి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు? ఇప్పుడు బాబ్జీ గారు మీద ఎందుకు బురద జల్లాలని చూస్తున్నారు? ఒక కుటుంబ సమావేశం పెట్టినందుకు మా సమస్యలు తెలుసుకోనాకి ఏంటంటే పార్టీ వచ్చిన కాడి నుంచి ఈ రోజుకి కూడా ఏ నాయకుడు మమ్మల్ని స్పందించకపోయినా, ఏ నాయకుడు మమ్మల్ని పిలవకపోయినా, ఈరోజు జనసేన పార్టీలో ఫలానా ఈర మహిళలు ఉన్నారు, ఇంతమంది ఈర మహిళలు పార్టీ కష్టపడ్డారు అన్న ఒకరు గుర్తించకపోయినా అందరూ సరదాగా టీ తాగి సమోసా తిని సరదా మన సమస్యలు చెప్పుకుందన్న వ్యక్తి మీద ఎందుకు బురద జల్లుతున్నారు మీరు? దేనికి జల్లుతున్నారు? నిన్న జరిగిన మీటింగ్ ఏంటి, ఇవాళ ఎట్టిన ప్రెస్ మీడియా ఏంటి కలెక్టర్ ఆఫీస్లో?
మూడు నెలలు అయిపోయింది ఆల్రెడీ, మూడు నెలలు
అసలు ఎవరు జరిపిస్తున్నారు ఇవి, ఎవరు పెట్టిస్తున్నారు, ఇందులో ఎవరు వస్తూ ఉంది? ఈవిడ్ని పార్టీలు ఎవరు జాయిన్ చేసుకున్నారు? ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు కండువా వేశారు ఈవిడికి, లేకపోతే ఏ నాయకుడు కండువా వేశాడు ఈవిడికి? అది కావాలి మాకు ముఖ్యంగా.
ఆల్రెడీ గొడవ జరిగి.
అంటే బురద జల్లకండి, ఆయన నాయకుడు కాదు, మా సమస్యలు తెలుసుకున్న ఒక అన్న, అది అందరూ గుర్తు పెట్టుకోండి. అది అంతగాని గుర్తు పెట్టుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు బురద జల్లాలనుకుంటే బాబ్జీ గారి మీద బురద జల్లితే మాత్రం కబడ్దాలు, నేనైతే మాత్రం వదలను.
చాలా.